శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
అందుకే ఆమె పరవశించిపోయింది ఆ మాటలకి. ఆమె పరమ సంతోషాన్ని పొందింది. ఆయనకి అది ధ్యానం. ధ్యానమునందు సాధారణంగా తాను లోపలికి వెళ్ళిపోయి ఒక్కడుగా మిగులుతాడు. మూడు ఒక్కటైపోతే ధ్యానం అయిపోతుంది. ధ్యానము చేసేవాడు, ధ్యానము చేయబడుతున్నది, ధ్యానము మూడు ఒక్కటైపోతే చిట్ట చివరికి ధ్యానమునకు సిద్ధి. కానీ సంగీతమునందు పాట పాడుతూ ఉండగా తాను పాడుతూ పాడుతూ పాట యొక్క శబ్దము ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతోందో ఆ నాదమునందు లయమైపోతే సిద్ధి, అద్వైత సిద్ధి. అలా పాడగా పాడగా అది దేవతల యొక్క ప్రీతికి కారణమవుతుంది. అందుకే కావ్యాలాప వినోదిని. మీరు అమ్మవారికి సంబంధించిన నామాలు చూస్తే సామగాన ప్రియ, ఆమె సామగానానికి ఎంతో సంతోషిస్తుంది. అలాగే పరమశివుడికి ఒక నామం ఉంది, సామప్రియాయ నమః. ఆయన సామగానానికి ఎంతో సంతోషిస్తాడు. ఎంత సంతోషిస్తాడంటే, ఒకప్పుడు గజాసురుడు కాశీపట్టణంలో ఎంతో అల్లరి చేస్తే వీడితో నాకు యుద్ధం ఏమిటని త్రిశూలానికి గుచ్చి పైకెత్తి పెట్టాడు. ఇలా పక్కన త్రిశూలం, దాని మీద కొట్టుకుంటున్నాడు గజాసురుడు. ఆయన హాయిగా ధ్యానంలో కూర్చున్నాడు. నిత్తురంతా కారిపోయింది. అప్పుడు వాడికి ఉన్నటువంటి మదం అణిగిపోయింది. శంకరుణ్ణి ప్రీతి పొందేటట్టుగా చెయ్యాలని సామగానం చేశాడు. శంకరుడు సంతోషించాడు. పైకి చూసి ఏం కావాలరా నీకన్నాడు. నా పేరు మీద కాశీపట్టణంలో శివలింగం ఉండాలి. కృత్తివాసేశ్వర శివలింగం అని ఇప్పటికీ ఉంది వారణాసి పట్టణంలో. మీరు ఆ శివలింగాన్ని చూస్తే గజపృష్ఠంలా ఉంటుంది, అది ఏనుగు వెనక భాగంలా ఉంటుంది. నా తోలు తీసి నువ్వు కట్టుకోవాలి, ఇది ఎండకూడదు, ఇది దుర్వాసన రాకూడదు, ఎప్పుడూ నెత్తుటితో ఉండాలి, పచ్చిగా ఉండాలి, నువ్వు దాన్ని ధరించాలి. నాగచర్మాంబర అని నీకు బిరుదునామం రావాలి. ఈశ్వరుడు అనుగ్రహించాడు. అంతటి క్రుద్ధుడైనటువంటి పరమశివుణ్ణి కూడా శాంతి పొందేటట్టుగా చెయ్యగలిగినటువంటిది సామగానం. కాబట్టి సామప్రియాయ నమః అని ఆయనకు ఒక పేరు, స్వరమయాయ నమః అని ఒక పేరు. స్వరములన్నీ పరమశివుడే కాబట్టి స్వరమయాయ నమః అని ఒక పేరు. నిన్ననే మీతో నేను మనవి చేశా, షణ్ముఖప్రియ, కళ్యాణి, అలాగే శంకరాభరణం, హనుమత్తోడి, దేవతల యొక్క పేర్ల మీద రాగాలున్నాయి. అంటే సంగీతానికి భగవంతుడికి ఎంత దగ్గరి సంబంధం ఉందో మనకు అర్థం అవుతుంది. కాబట్టి ఈ సంగీతం ఎక్కడికి తీసుకెళ్ళగలదు? దేవతల యొక్క సంతోషానికి కారణం చెయ్యగలదు. దేవతలు సంతోషిస్తే ఏం చేస్తారు? స్వర్గలోకంలో నివాసం ఇస్తారు. కాబట్టి అద్వైత సిద్ధికి ఇంకంతకన్నా గొప్పది లేదు. ఇక్కడే ఉంటాడు శరీరంతో, కానీ ఇది నేను కాదని రూఢంగా తెలుసుకుంటాడు. నేను ఆత్మ, ఇది నేను కాదని తెలిసిపోతుంది. ఇది నేను కాదు అని తెలిసిపోయిందనుకోండి, దీనితో తాదాత్మ్యత ఉండదు. ఈ ఉత్తరీయం నేను కాదని నాకు తెలుసు, ఈ పూలదండ నేను కాదని నాకు తెలుసు, ఈ పంచకట్టు, ఈ పంచనాది కా నేను కాదని నాకు తెలుసు. అందుకే ఈ ప్రవచనం అయిపోయి ఇంటికి వెళ్ళిపోయిన తరువాత ఈ బట్టలు చెమట పడితే నేను అలవోకగా విప్పి దండం మీద పడేస్తాను. ఈ దండ తీసి ఇంట్లో ఏదో ఒక పరి పవిత్రమైన ప్రదేశంలో ఉంచుతాను. కానీ ఈ శరీరం కూడా ఆత్మచేత అలాగే ధరింపబడింది. ఆత్మ నేను తప్ప ఈ శరీరము నేను కాదన్న జ్ఞానము రూఢముగా అనుభవంలోకి వచ్చేసినటువంటి యోగి ఈ శరీరము పతనమైపోతున్నప్పుడు కూడా అంతే సాక్షిగా చూస్తాడు. నేను ఉత్తరీయం తీసినప్పుడు ఎలా చూస్తానో, పంచె విప్పేస్తుంటే ఎలా విప్పి పక్కన పారేస్తానో, దండ తీసేసినప్పుడు ఎలా తీసేశానో, నా శరీరం పడిపోతున్నప్పుడు కూడా నేను సాక్షిని. అది తిరుగులేని సత్యం. అది జరుగుతుంది, ఒకనాడు పడిపోతుంది శరీరం. ఓ ఇది పడిపోతోంది, నేను మాత్రం పట్టలేదు, నేను ఎప్పటికీ సత్యం. ఈ అనుభవము జ్ఞానముగా లోపల రూఢమైపోయింది అనుకోండి, వాడు అప్పటికప్పుడు శరీరం విడిచిపెట్టకపోవచ్చు, కానీ ఆయన కైవల్యాన్ని పొందినవాడే. శరీరం పడిపోయిన తరువాత విదేహ మోక్షం పొందాడు అంటారు. అప్పటి వరకు ఆయన మాత్రం మోక్షమును పొందినవాడే తప్ప ఎప్పుడో శరీరం విడిచిపెట్టిన తరువాత మోక్షం వస్తుంది అని అద్వైత సిద్ధాంతం అంగీకరించదు. కాబట్టి అద్వైత సిద్ధికి అదిగో అటువంటి జ్ఞానమునకు కారణమేది అంటే ఈ సంగీతము. అది ఆయన నమ్మకం. ఆయన నమ్మకానికి కారణం శాస్త్రం. తస్మాత్ శాస్త్రం. ఎప్పుడైనా ఏదైనా పని చెయ్యాలి అంటే ఏది ప్రాతిపదిక కావాలి అంటే శాస్త్రము ప్రాతిపదిక కావాలి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. ఒక పని చెయ్యాలా చెయ్యకూడదా? శాస్త్రం చెప్తే చెయ్యి. ఎలా చెయ్యాలి? శాస్త్రం ఎలా చేయమని చెప్పిందో అలా చెయ్యి. ఆయన నమ్మకమా? శాస్త్రాన్ని ఆధారం చేసుకుని చెప్తున్న విషయమా? శాస్త్రాన్ని ఆధారం చేసుకుని గురువు చెప్తాడు తప్ప తన స్వబుద్ధికి తోచినది గురువు మాట్లాడ్డం.
ఇప్పుడు శంకరశాస్త్రి గారు ప్రతిపాదన చేస్తున్నది శాస్త్రము చేత అంగీకరింపబడినది. పూర్వులైనటువంటి ఆచార్య పురుషులు ఎవరున్నారో, గురువులు ఎవరున్నారో వాళ్ళు సంగీతాన్ని ఆధారం చేసుకుని అటువంటి మోక్షాన్ని పొందారు. ఒక త్యాగరాజస్వామి పొందలా, ఒక ముత్తుస్వామి దీక్షితారు పొందలా, ఒక శ్యామశాస్త్రి గారు పొందలా? ఎంతమంది మహానుభావులు సంగీతంలో అటువంటి స్థితిని పొందారు. అటువంటి స్థితిని ఇవ్వగలిగినటువంటి పరమాద్భుతమైనటువంటి శక్తిని సంతరించుకున్న సామవేదము యొక్క అంతర్భాగము భారతీయ సంగీతము. ఇది పాట రూపంలో గురువు చెప్తున్నాడు, అందరికీ చెప్తున్నాడు. కానీ అందిపుచ్చుకోగలిగినది మాత్రం ఎవరో ఒక్కరుంటారు, శిష్యుడు. ఆ శిష్యుడు బయటకి పరమ అపవిత్రమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిగా కనపడుతోంది. ఆమెయా దీనికి యోగ్యురాలు అని అనిపిస్తోంది. కానీ యోగ్యతాయోగ్యతలను నిర్ణయించవలసినది మనం కాదు, పరమేశ్వరుడు. జన్మతః ఆమెకు ఆ సంస్కారం అబ్బింది, అందుకే ఆమె తులసి. అసలు పేరుంచడంలో ఉందా గొప్పతనం. శంకరాభరణం అన్న పేరుంచడం ఎంత గొప్పో, ఆ గాయకుడికి ఇంటి పేరు కూడా శంకరాభరణం చెయ్యడం అంత గొప్ప. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, జీవితంలో విలాస విద్య అని ఒకటి ఉంటుంది. ఒక్కొక్కసారి ప్రధాన విద్య కన్నా విలాస విద్య ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని శాసించేస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, మహాభారత కాలంలో కృష్ణుడు శల్యుడు సారథ్యం నేర్చుకున్నారు. వాళ్ళకేం అవసరం లేదు అది, కానీ రథసారథ్యం నేర్చుకున్నారు. కానీ కురుక్షేత్ర సంగ్రామం జరిగే సమయానికి రథసారథ్యం చెయ్యగలిగినటువంటి చాలా గొప్ప సారథులు ఎవరు అంటే కృష్ణుడు శల్యుడు ఇద్దరే. విలాస విద్య చేత వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళిపోయారు. అలా ఎక్కడ పుట్టిందన్నది ప్రధానం కాదు, మనసు ఎందు అటువంటి ఆర్ద్రత ఉంది. ఆర్ద్రత అన్న మాట ఎక్కడి నుంచి వస్తుందంటే కళలోంచి వస్తుంది. అది కళకి సంస్కృతికి ఉండే సంబంధం. అందుకే లలిత కళలు సంస్కృతిని పోషిస్తాయి. ఏ కళ అయినా భారతదేశంలో అది మనుష్యుల యందు ఉత్తమమైనటువంటి భావజాలమును పెంపొందించేదై ఉండాలి. ఒక సినిమా చూసి మీరు బయటికి వెళ్ళిపోయారనుకోండి, మీ మనసు ప్రశాంతత పొందాలి, మీకు అందులో ఏదో ఒక గొప్ప విషయం అందాలి, మీ ఆలోచనలో ఒక కొత్త సరళి ఏర్పడాలి, ఉత్తమమైనటువంటి భావము ఒకటి కలగాలి. ఉన్నది కలగకపోగా ఉన్నది పోయి కొత్త దుర్మార్గపు లక్షణం ఒకటి వచ్చిందనుకోండి, వాడు కళని నాశనం చేసిన వాడు అని గుర్తు, వాడు కళని ముట్టుకోవడానికి కూడా అర్హత లేనివాడు అని గుర్తు. కానీ ఏ కళ ఆర్ద్రతని పెంచుతుందో అది సంస్కృతిని పెంచింది. వాళ్లే కళలను స్పృశించడానికి అధికారం ఉన్నవారు. అది గురుత్వం. అదిగో అటువంటి వారు శంకరశాస్త్రి గారు. ఆయనకి అన్ని రాగాలు ఈశ్వర స్వరూపాలే. అందుకే చిట్ట చివర ఒక మాట అంటాడు, బ్రతికున్నంతకాలం ఏం చెప్పారన్నది ఏమో ఆ సమయానికి అలా చెప్పవలసి రావచ్చు, కానీ మరణవాంగ్మూలం అని ఒక మాట ఉంటుంది. ప్రాణం పోయేటప్పుడు చెప్పింది ఏదుందో అది మాత్రం ఇక అనుమానం పడ్డానికి వీల్లేదు.
ఆయన ఆఖరణ ఒక మాట అంటాడు, రాగాలనంతాలు నీవే ఈ రూపాలు భవరోగ తిమిరాల పోకార్చు దీపాలు. మహానుభావుడు ఆ వేటూరి సుందరరామమూర్తి గారు ఏ లోకంలో ఉన్నారో కానీ నా దృష్టిలో ఇంకొక త్యాగరాజస్వామి. రాగాలనంతాలు నీ వేయి రూపాలు. వెయ్యి అంటే ఖచ్చితంగా వెయ్యి అని కాదు, దాన్ని సంస్కృతంలో చెప్తే సహస్రం అని. సహస్రం అంటే అనంతం. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్. భగవంతుణ్ణి ఏ రూపంలో ఉపాసించినా చిట్ట చివరికి సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. అలా ఏ రాగాన్ని పట్టుకుని జీవితాన్ని తరింప చేసుకోగలిగినా చిట్ట చివరికి పొందేటటువంటి అంతిమ ప్రయోజనం మాత్రం అద్వైత సిద్ధి. కాదంటావా? కొంత కింద స్థాయిలో నిలబడితే అమరత్వ లబ్ధి. పైనుంచి కిందకి ప్రయోజనాన్ని చెప్పేటప్పుడు చాలా పెద్ద ప్రయోజనాన్ని చెప్పి తర్వాత కింద ప్రయోజనాన్ని చెప్పారు. అద్వైత సిద్ధికి అమరత్వ లబ్ధికి గానమే సోపానము. ఇది కూతురుకు అర్థమవుతోంది, కూతురు అందిపుచ్చుకుంటోంది, మనసులో నాటుకుంటోంది, దానికి అనుగుణంగా మనసులో నర్తిస్తోంది. ఆమె బాహ్యంలో నటించలే, ఎక్కడ నర్తన చేయలేదు. శంకరాభరణం సినిమా మొత్తం మీద ఆమె రెండే రెండు సందర్భాల్లో అనుకుంటాను నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు నర్తన చేసింది. ఒకసారి శంకరశాస్త్రి గారి శిష్యరికం పొందడం కోసమని ఆయన పిల్లని స్నానం చేయిస్తున్నప్పుడు గోదావరుడ్డునది రంగస్థలం మీద కాదు, పరవశం ఆపుకోలేక నృత్యం చేసింది. రెండవ పర్యాయం శంకరం తీసుకొచ్చి గజ్జెలు అందిస్తే ఆ గజ్జెలు కాళ్ళకు కట్టుకుని పరమ సంతోషంతో అప్పుడు ఒక్కసారి నర్తన చేసింది. ఈ మిగిలిన నృత్యం ఏదుందో ఆ నృత్యం అంతా ఆమె లోపల చేసుకున్న నృత్యం తప్ప బయట చేసిన నృత్యం కాదు. కానీ ఆమె లోపల ఎంత ఆనందం పొందుతోందో ఆ ఆనందాన్ని శిష్య లక్షణంగా పైకి లాగి వెండి వెది వెండితెర మీదకి ఎక్కించి శిష్య లక్షణాన్ని ప్రకాశింపచేసినటువంటి కళా తపస్విది ఆ ఘనత. దానికి తగినట్టు ఆ పాట రాసిన వేటూరి సుందరరామమూర్తి గారు యశోశరీరుడు శాశ్వతుడు. దానికి తగినట్టుగా అద్భుతంగా పాడినటువంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు శాశ్వతత్వాన్ని పొందేశారు. అందుకే శంకరాభరణం అజరామరము అని నేను అనడానికి కారణం. దానికి కాలదోషం లేదు, దాని గురించి మాట్లాడకపోతే తప్పవుతుంది అనడానికి కారణం. కాబట్టి ఇంత గొప్ప శిష్య లక్షణం కన్న తల్లి ఆమెకి ఇవేం అక్కర్లేదు. నేను నిన్ననే కదా మీతో మనవి చేశాను, యోగ్యత అనేటటువంటిది ఎవరికి వారికి ఉంటుంది తప్ప వారితో కలిసి ఉన్నారు అని చెప్పి యోగ్యత ఉండాలి అని కోరుకోవడం ఎప్పుడూ సాధ్యం కాదు.
ఒక్కొక్కసారి చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. మీరు బాహ్యంలో చూస్తే ధృతరాష్ట్రుడికి తమ్ముడు విభీషణుడు. విభీషణుడి ధృతరాష్ట్రుని యొక్క తమ్ముడు మహానుభావుడు ఎప్పుడూ కూడా ధర్మం చెప్తూ ఉంటాడు విదురుడు. అంత ధర్మం చెప్పేటటువంటి విదురుడు ఎవరున్నాడో ఆ విదురుడికి అన్నగారు ధృతరాష్ట్రుడు. కానీ ధృతరాష్ట్రుడికి విభీషణుడికి అన్నదమ్ములు కాబట్టి ఒక పోలిక ఉండాలని మీరు నిర్ధారించగలరా? రావణాసురుడు విభీషణుడు అన్నదమ్ములు. విభీషణుడికి ఉన్నటువంటి ధర్మపక్షపాతం అన్నగారు కాబట్టి రావణాసురుడికి ఉండాలని మనం తీర్పు చెయ్యగలమా? ఎవరి జీవితం వారిది, ఎవరి ఒబ్బిడి వారిది, ఎవరి దృష్టికోణం వారిది, ఎవరి అదృష్టం వారిది. అది ఎక్కడి నుంచి వస్తుందని నేను చెప్పవలసి ఉంటుంది. సనాతన ధర్మమునందు కర్మ సిద్ధాంతము ప్రాణము కనుక ఆమె గత జన్మలలో చేసుకున్న తపఫలితము అని చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆమెకి గురుభక్తి అలా ఏర్పడింది. ఆయన గొప్ప యోగనిష్ట, పాడుతుంటే ఆయన ఇంకేమి అంగీకరించరు. ఆయన పరవశించి పాడుతున్నారు. అది దర్శకుడి ప్రతిభ ఎక్కడుందంటే అర్ధంతరంగా పాట ఆపేటప్పుడు ఎక్కడ ఆపాలో అక్కడ ఆపారు. ఆయన ఎక్కడ వరకు వచ్చారంటే పాటలో త్యాగరాజ హృదయమై రాగరాజ నిలయమై అక్కడ వరకు పాడారు ఆయన. నిజానికి త్యాగరాజు అన్న మాట శంకరుడికి అన్వయం. ఎందుచేత అంటే త్యాగరాజస్వామి వారు పుట్టిన ఊరు ఎక్కడుందో ఆ ఊరిలో త్యాగరాజు అన్న పేరుతోనే శంకరుడు నెలకొని ఉన్నాడు. త్యాగరాజ హృదయమై అంటే ఆ హృదయము శివుడైపోయాడు అని ఒక అర్థం కాదు. త్యాగరాజ హృదయమై వచ్చినవాడు ఐశ్వర్యవంతుడు కాబట్టి వాడి ఇష్టం వచ్చినట్టు ఎలా ప్రవర్తించినా, కుర్చీ ఎలా లాగినా, ముందు వరుసలో కూర్చుని ఎవరితో మాట్లాడుతూ కూర్చున్నా వాడికి డబ్బుంది కాబట్టి, వాడు అధికారంలో ఉన్నాడు కాబట్టి మన్నించాలన్న సిద్ధాంతాన్ని మాత్రం ఆయన అంగీకరించాడు. ఎందుచేత అంటే సాధారణంగా మనం ఒక మాట అంటుంటాం, అందరూ ఆహ్వానితులే. ఎలా అవుతారు? సభాప్రవేశానికి ఒక యోగ్యత ఉంటుంది. ఒక్కొక్క సభలో ప్రవేశించాలి అంటే ఒక్కొక్క యోగ్యత ఉంటేనే సభలో ప్రవేశించాలి. ఆ యోగ్యత లేనివాడు సభలో ప్రవేశించకూడదు. బయట వర్షం పడుతోంది కాబట్టి కాసేపు లోపలికొచ్చి కూర్చుంటానండి అన్నవాడికి ఈ ప్రసంగం మీద ఉత్సాహం ఉండదు. వాడికి ఎదురుగుండా సీటు ఖాళీ ఉంటే అక్కడ కూర్చుని వాడు అక్కర్లేని వ్యవహారాలన్నీ మొద మొదలు పెడితే సభంతా సర్వనాశనం అయిపోతుంది. యోగ్యత ప్రధానం సభకి. సభకి యోగ్యతని ప్రధానం చెయ్యలేదు అక్కడ. అంటే నిర్వాహకుల ఎందుకు దోషం ఉంది, ఎండగట్టేశారు దర్శకుడు. అయితే విచిత్రం ఏమిటంటే ఆయన లలిత లలితంగా ఎండగట్టారు, నేను కఠినంగా మాట్లాడతాను కాబట్టి చెరుకు కర్ర తిప్పినట్టు ఎండగట్టాను.
అయితే ఇప్పటికీ ఆ దోషం మాత్రం సభల్లో జరుగుతూనే ఉంది. అది నృత్య సభ కానివ్వండి, సంగీత సభ కానివ్వండి, ప్రారంభమైపోయిన తర్వాత కూడా ఎదురుగుండా తిరుగుతూ ఉంటారు. ఇప్పటికీ సభల్లో ఎదురుగుండా తిరుగుతూ ఉంటారు, నడుస్తూ ఉంటారు, మంచినీళ్ళ సీసాలు అందిస్తూ ఉంటారు, అక్కర్లేని పనులన్నీ చేస్తూ ఉంటారు. సభ ప్రారంభమైన తర్వాత మనం అలా చెయ్యకూడదు. ఒకసారి సభ ప్రారంభమైతే అది పరమశివ స్వరూపం. సభాభ్య సభాపతిభ్యశ్చ ఓ నమో నమో అంటోంది యజుర్వేదం. సభా సభాపతి ఇద్దరు పరమశివ స్వరూపం. దానిలో అలా తిరగకూడదు, కూర్చోవాలి. ఈ నియమం ఆయన పాటించడు. ఎవరు? ఆ వచ్చిన జమీందారు. అందుకే దర్శకుడు ఒక అద్భుతమైనటువంటి సంకేతం చూపించారు. తులసి ఎప్పుడు కనపడినా ముందో తులసి కోట ఉంటుంది. ఆమె మొట్టమొదట గోదావరి ఒడ్డున కనపడినప్పుడు ఎండిపోయిన తులసి మొక్క ఉన్న కోట వెనక నిలబడి ఉంది. ఎందుకని అంటే ఆమె ఆశలు చిగురించాలి, ఆ తులసి మొక్క పెద్దదవ్వాలి. ఆమెకి లోపల ఒక కోరిక ఉంది. లోపల పెరిగిన విషపురుగు ఏదుందో ఆ శంకరాన్ని ఆయన దగ్గరికి చీర్చేయాలి, శంకరశాస్త్రి గారి దగ్గరికి. అది పూర్తయిపోతే తప్ప ఆ తులసి కోటలో మొక్క పెద్దది కాదు. ప్రస్తుతానికి ఎండిపోయి ఉంది. ఎండిపోయిన తులసి మొక్క వెనక తులసిని నించోపెట్టి పరిచయం చేస్తారు. అదే జమీందారు కనపడ్డాడు అనుకోండి, ఒక ముళ్ళ మొక్కని చూపిస్తూ ఉంటారు. మీరు ఏమీ ప్రయత్నపూర్వకంగా దాని జోలికి వెళ్ళక్కర్లేదు. అది మీ మీద పడ్డా, మీరు దాని మీద పడ్డా, మీరు దాని పక్కనెడుతుంటే అది మీకు తగిలినా అది మీ ఒళ్ళు గీరేస్తుంది, చీరేస్తుంది. అది దాని లక్షణం. జమీ